అందరికీ నమస్కారం. ఆత్మీయ బంధుమిత్రులైన cp ఛానల్ వీక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళిని మీరు సురక్షితంగా జరుపుకుని కుటుంబం అంతా ఆనందాల హరివిల్లులో తేలియాడాలని మా ఆకాంక్ష. మా cp ఛానల్ను ఎప్పటిలాగే ఆదరిస్తూ ముందుకు నడుపుతున్న మీ అందరికీ మరోసారి వందన శతం.
దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వనమోపకం దీపే నాచార్ధకే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వనమోపకం దీపేనాచార్ధకే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే.
శ్రీకృష్ణ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతః క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. జై శ్రీకృష్ణ. దీపావళి శుభాకాంక్షలు.
श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। श्री कृष्ण गोविंद हरे मुरारे, हे नाथ नारायण वासुदेवा। देवकी नंदन तुमको वंदन, रखते सबकी लाज, सबके स्वामी अंतर्यामी पूरन कीजे काज।
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.